ఢిల్లీలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఆలయ అర్చకులు ధ్వజారోహణం గావించారు. అనంతరం స్వామివార్లకు విశేష స్నపన తిరుమంజనం నిర్వహించారు. తదుపరి ఆలయ పుష్కరిణిలో చక్రస్నానోత్సవం జరిపించారు. పలువురు భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద.
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవిందా!
తిరుమల తిరుపతి దేవస్థానముల ఆధ్వర్యంలో ఈ యొక్క న్యూఢిల్లీ నగరంలో తొమ్మిది రోజుల పాటు సంకల్పించి శ్రీపాంచరాత్ర భగవత్ శాస్త్రోక్త ప్రకారంగా రాజరాష్ట్ర అభివృద్ధి కొరకు లోకక్షేమార్థం ఈ యొక్క బ్రహ్మోత్సవాల్ని ఇరవయో తేదీ నుంచి మనం ఆరంభించుకొని విశ్వక్సేనారాధన, అంకురార్పణ, రక్షాబంధనం, ఋత్విక్ వర్ణం, భూమి పూజ, అంకురార్పణ అనేటువంటిది మొదటి రోజు అయిన తర్వాత తర్వాత రోజు ఉదయం సకల దేవతల్ని ఈ యొక్క ధ్వజారోహణ పూర్వకంగా ఈ యొక్క బ్రహ్మోత్సవాలకి ఆవా ఆవాహన చేసి అన్నిటికీ కూడా రాగయుక్త తాళంగా మన యొక్క బ్రహ్మోత్సవాల్ని ఆరంభించుకున్నాం ధ్వజారోహణతో. సాయంకాలం నుంచి భేరీ తాడనం, అలాగే మహాకుంభారాధన పూజ, మహాకుంభ పూజ పది రోజులు తొమ్మిది రోజుల పాటు ఉదయం సాయంత్రం విశేష హోమాలు, మూర్తి హోమాలు, అలాగే బలి ప్రదానం అన్నీ కూడా, గ్రామ బలి అన్నీ కూడా మనం నిర్వహించుకున్నాం. మధ్యలో ఐదో రోజు సాయంకాలం స్వామివారికి విశేషంగా కళ్యాణ మహోత్సవం అనేటువంటిది జరుపుకున్నాం.
ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో దేశ రాజధాని హస్తినాపురంలో ఈ పదకొండవ మన బ్రహ్మోత్సవాలు జరుపుకుంటున్నాం. మా లోకల్ అడ్వైజరీ కమిటీ ఫామ్ అయిన తర్వాత సంవత్సరం సంవత్సరానికి విశేషంగా భక్తులు పెరుగుతూ వస్తున్నారు. ఈ సంవత్సరం వేల సంఖ్యలో రావడం జరిగింది. దేవుడు నాలుగు మాడప వీధుల్లో అనేక వాహనాలు, గరుడ వాహనం, గజవాహనం, శేషవాహనం, సింహవాహనం, అశ్వవాహనం, ఈరోజు కూడా వేలాది మంది సంఖ్యలో అంకురార్పణ ఇది మన ధ్వజ అవరోహణంకు వచ్చారు.